PRAJA VOICEలో సిరాచుక్క చూద్దాం. కలం యోధులారా, మీరు రాసేది అక్షరాలు కాదు, ప్రజల ప్రాణాలు. సూర్యుడు మండినా వర్షం కురిసినా ప్రజల కోసం పరిగెత్తే మీ కష్టం గాథ. రైతు చెమట చుక్కను పేజీపై నిలబెట్టడం, పేదవాడి నొప్పిని ప్రపంచానికి వినిపించడం, అదే మీ సత్య పాలన. అన్యాయం ఎదిరించే ధైర్యం, ప్రజల హక్కుల కోసం ప్రశ్నించే స్వరం మీ కలం శక్తి. అబద్ధాల పొగ మంచులో మెరుగైన దీపం, సమాజానికి అద్దం పట్టే అక్షరాలు మీ సేవలు చిరస్మరణీయం. ప్రజా మేలే మీ శ్వాస, సత్యమే మీ శక్తి. చరిత్రలో తిర చిరస్థాయిగా నిలిచేది మీ పేరు అంటూ ప్రవీణ్ కుమార్ పెద్దశంకరంపేట మెదక్ జిల్లా నుంచి పంపించిండు. జర్నలిస్టుల బాధలు ఎట్లా ఉంటాయి, కలం యోధులారా, ఈ జర్నలిస్టుల బాధ. ఇప్పుడు తొలి వెలుగురాగు ఉన్నాడు, మన తొలి వెలుగురాగు ఒకటి బయటకు తీసుకొస్తే ఆయన పైన కుట్రలు, నేను నేను ఒకటి బయటకు తీసుకొస్తే నా పైన కుట్రలు, నా పైన కుట్రలు చేసి నా మీద రెండు కేసులు మూడు కేసులు. సో ఏ జర్నలిస్టులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇల్లందులో సుదర్శన్ అనే క్యాండిడేట్ ఉంటాడు, సుదర్శన్ బీర్ బాటిల్తో కొట్టిన పరిస్థితి.
చాలా మందిని కూడా చంపేసిర్రు అవినీతి అక్రమాలు బయట పెడితే.
చిల్క చిల్క ప్ర చిల్క ప్రవీణ్ పైన పద్దెనిమిది కేసులు నమోదైన పరిస్థితి. జర్నలిస్ట్ శంకర్ పైన అనేక కేసులు నమోదైన పరిస్థితి. వైఆర్టీవీ రంజిత్ రెడ్డి పైన అనేక కేసులు నమోదైన పరిస్థితి. ఇట్లా పోతా ఉంటే ఎటు పోతుంది వ్యవస్థ? మీరు జర్నలిస్టుల పైన విపరీతమైన కేసులు పెట్టుకుంటూ పోతా ఉన్నారు.
అంటే.
రాజకీయ నేతలు తిట్టుకోవడం కేసులు పెట్టుకుంటే ఆ కేసులేమో కొట్టుడు పోతుంది, మా కేసులేమో కొట్టుడు పోవు. జబర్దస్త్ రాష్ట్రం మిత్రమా.